మహాదేవయ్య అయితే చాలా కోపంగా అనమాట కూర్చొని ఉన్నాడనమాట. కూర్చొని సిగరెట్ తీసుకొని కాల్స్తో రిలాక్స్డ్గా ఉంటూ ఉన్నాడనమాట. అంతలోగా కరెంట్ ఆఫీస్ నుంచి సత్య వాళ్ళు వెళ్ళిపోయాక వెంటనే మహాదేవయ్యకి అయితే కాల్ అయితే చేస్తూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న కరెంట్ ఆఫీసర్ అయితే కాల్ చేస్తూ ఉంటుండగా మహాదేవయ్య అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇతనైతే అంటూ ఉంటున్నారనమాట, ఒకే ఇంటి నుంచి రెండు బెదిరింపు కాల్స్ వస్తే నేనేం చేయాలండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అప్పుడేమో మహాదేవయ్య అడుగుతూ ఉంటే అసలు ఏం జరిగింది అని అంటే, మీ కొడుకు సత్య వచ్చి అనమాట ఎలా అయినా ఇప్పుడు కరెంట్ ఇప్పించాలి అని చెప్పేసి అయితే కరెంటు స్లిప్ అయితే తీసుకెళ్లారు. మీరేమో వారం రోజుల పాటు కరెంటు వాళ్ళకి లేకుండా చేయమన్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కరెంట్ ఆఫీసర్ అయితే మహాదేవ్ అయితే మాట్లాడుతూ ఉన్నాడనమాట. మాట్లాడుతూ ఉంటుండగా మహాదేవయ్య అయితే ఏం కాదులే అంటూ ఉంటున్నాడు, నేను చూసుకుంటా అని. అప్పట్లోగా మహాదేవయ్య అయితే సత్యకి కాల్ చేస్తాడు. కాల్ చేసి నువ్వు ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి రాకుండా నేను చూసుకుంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు. నువ్వు ఆడి నుంచి ఈడికెళ్ళి ఎలా రావాలో ప్రయత్నించుకో అని వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. చాలా కోపం వస్తుందన్నమాట. ఇప్పుడు రేపు రావాలా అని చెప్పేసి అయితే సత్య అంటూ ఉంటుంది. నువ్వు మీ కన్నారింట్లోనే ఉండిపోతావు, కన్నారింటి నుంచి బయటికి అడుగు పెట్టనివ్వను, నువ్వు పొద్దున్న ఉదయం అవగానే ఇంకో ఉదయానికి ఇంకో సమస్య నీకు ముందుకు వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు మహాదేవయ్య. ఏంటి ఆ సమస్య, అండ్ నువ్వు ఇంటికి రావడానికి ట్రై చేసుకో, నీకు ఆ విషయం కూడా అవ్వదు, అక్కడ ఉన్న మీ ఆయన్ని చిన్న కృష్ణ కూడా నేను ఆ ఇంట్లో ఉండనివ్వకుండా వచ్చేయమని చెప్తాను అని చెప్పేసి అయితే మహాదేవయ్య వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న కావ్య అయితే చాలా కోపంగా నేను అలా చేయనివ్వను, నేను వస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share, subscribe friends.